రేపే జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం అయితే జరగబోతోంది. అధికార మార్పిడి తర్వాత జరుగుతున్న తొలి సమావేశం కావడంతో సర్వత్రా ఆసక్తి నెలకొనిందని చెప్పుకోవచ్చు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి, రేపే జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం అయితే జరగబోతున్నట్లుగా తెలుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక జరుగుతున్న తొలి సమావేశం కావడంతో అసలు సమావేశానికి సంబంధించి ఆసక్తి రేకెత్తిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జీహెచ్ఎంసీ కౌన్సిల్ మొదటి సమావేశం జరగబోతుంది. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నుంచి గద్వాల విజయలక్ష్మి మేయర్ గా ఉన్నారు. అదేవిధంగా డిప్యూటీ మేయర్ గా మోతే శ్రీలత శోభారెడ్డి కూడా ఉన్నారు. అయితే వాళ్ళు ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని కలవడంతో కొంతవరకు బీఆర్ఎస్ పార్టీ సంబంధించి కలకలం చెలరేగింది. అయితే రేపు జరగనున్నటువంటి సమావేశంలో అంటే ఇప్పటికే బీఆర్ఎస్ సంబంధించినటువంటి కార్పొరేటర్ గత మాజీ మేయర్ బాబా ఫక్రుద్దీన్ కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరారు. చెర్లపల్లి కార్పొరేటర్ గా ఉన్నటువంటి బొంతు శ్రీదేవి, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ భార్య శ్రీదేవి కూడా ఇప్పటికే చేరారు. దీంతో బీఆర్ఎస్ సంబంధించిన బలం తగ్గిన నేపథ్యంలో రేపు సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో కీలక అంశాలు అంటే ప్రధానంగా hyderabad సంబంధించి ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, స్థానిక కార్పొరేటర్లు లేవనెత్తే అంశాలు ఏవైతే వాటి అన్నింటి మీద కూడా చర్చ జరుగుతుంది. కానీ ఈ రోజు రేపు జరగబోయేటువంటి ఒక సమావేశం కీలకంగా మారిందనుకోవచ్చు. ఇటీవలనే బీజేపీ సంబంధించినటువంటి కార్పొరేటరు శ్రవణ్ కోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు. ఇంతవరకు దాని కౌన్సిల్ సమావేశం నిర్వహించలేదు అని చెప్పని కూడా దీని మీద కూడా మేయరు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఇటు కమిషనర్కి ఎన్నిసార్లు చెప్పినప్పుడు కూడా కమిషనర్ సరిగ్గా స్పందించలేదు. దీని మీద కౌన్సిల్ పెట్టడానికి స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ కూడా జరగలేదు, ఇంతవరకు నిర్వహించలేదు అంటూ కూడా సీఎం రేవంత్ కు మేయర్ గద్వాల విజయలక్ష్మి కంప్లైంట్ చేశారు. దాని తర్వాత సీఎం కూడా ఇటు 2 రోజులు కమిషనర్ పిలిపించుకుని మాట్లాడడం జరిగింది. దాంతో ఈ యొక్క సమావేశాలకు ప్రాధాన్యత ఏర్పడింది అనుకోవచ్చు. అయితే వాస్తవానికి నిన్ననే శాసనసభ సమావేశాలు ముగియడంతో రేపు సమావేశానికి కొంతవరకు అవకాశం ఏర్పడింది. ఒకవేళ శాసనసభ సమావేశాలు రేపు సోమవారం కూడా జరిగితే మాత్రం ఈ యొక్క సమావేశాన్ని వాయిదా వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే శాసనసభ సమావేశాలు జరుగుతున్న తరుణంలో ఈ యొక్క నగరపాలక సంస్థలు, మున్సిపాలిటీలకు సంబంధించిన సమావేశాలు నిర్వహించడం కుదరదు. సో ఈ కొంతవరకు అయితే అధికారుల్లో ఉత్కంఠ నెలకొంది. శాసనసభ సోమవారం కూడా జరుగుతుందా అనేది, కానీ నిన్ననే నిరవధికంగా వాయిదా పడడంతో రేపు ఈ యొక్క జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశానికి ప్రాధాన్యత ఏర్పడింది అనుకోవచ్చు. ఇక మొత్తం మీద ఇటువైపు కొత్త ప్రభుత్వం మీద ఇటు బీజేపీ, బీఆర్ఎస్ సంబంధించిన కార్పొరేటర్లు, అదేవిధంగా కొంతవరకు విమర్శలు చేసే అవకాశం కనిపిస్తుంది. సిటీలో ఎక్కడెక్కడ ఉన్నటువంటి సమస్యలపైన ప్రభుత్వం ఇంకా దృష్టి పెట్టలేదు. సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు కూడా జిహెచ్ఎంసీ మీద సమీక్ష నిర్వహించలేదు. కాకపోతే ఇటీవల hyderabad కు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ మాత్రం సమీక్ష సమావేశం నిర్వహించారు. సో ఈ విషయాలన్నీ కూడా రేపటి సమావేశాలు ప్రధానంగా ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది మాధురి.
అండ్ బ్రహ్మాజీ, చాలా రోజుల తర్వాత వెయిట్ చేస్తున్న జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్ అయితే రేపు జరగబోతోంది కాబట్టి ప్రధానంగా ఏ అంశాలను చర్చించే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారు? బీఆర్ఎస్ ఇతర కార్పొరేటర్లు ఎటువంటి అంశాలను ప్రస్తావించే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారు రేపటి మీటింగ్ లో?
బీఆర్ఎస్ కార్పొరేటర్లు మాత్రం ప్రధానంగా గత అభివృద్ధి ఏదైతుందో అది కంటిన్యూ చేయాలో అంటూ కూడా వాళ్ళు ప్రస్తావించే అవకాశం కనిపిస్తుంది. ఇటు ఎస్ఆర్డిపి కావచ్చు, ఎస్ఎన్డిపి సంబంధించినటువంటి అంశాలు ఇప్పటి వరకు ప్రస్తావనకు రాలేదు, ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. తర్వాత ఇక కాంగ్రెస్ కార్పొరేటర్లు మాత్రం గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఏదైతే అభివృద్ధి పనుల పేరుతో జరిగినటువంటి అవినీతిని కూడా బయటకు తీయాలంటూ కూడా కొన్ని అంశాలు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒకవైపు వీధి లైట్లకు సంబంధించిన సమస్యలు కావచ్చు, రోడ్లపైన చెత్త అక్కడక్కడ పేరుకుపోతున్న సంబంధించిన కావచ్చు, అదేవిధంగా కార్పొరేటర్లకు గౌరవ వేతనం పెంచే విషయంలో కూడా వారికి ఇచ్చేటువంటి బడ్జెట్ విషయంలో కూడా ప్రభుత్వాన్ని కోరే అవకాశం అయితే కనిపిస్తుంది Madhuri.
Right, thank you Brahmaji.